Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. పామాయిల్ రైతు కాటేపల్లి అచ్యుతరావు గారి పొలం చూడటానికి వచ్చాం. ఇది ఏలూరు జిల్లా చాట్రాయి మండలంలో ఉన్నటువంటి సోమవారం గ్రామంలో ఉంది. ఈయనతో పాటు వేసినటువంటి రైతులతో పోల్చుకుంటే ఈయన పొలం చాలా చక్కగా ఉంది. ఆయన ఒక చిన్న మాట మాట్లాడారు. ఏమన్నారంటే, ఎప్పుడు కూడా పొలాన్ని దాంట్లో ఉన్నటువంటి మొక్కల్ని కూడా మన చంటి పిల్లలా చూసుకోవాలి, చూసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఆయన మాటల్లోనే ఆయన ఏం చేశారో చూద్దాం. నమస్కారం అచ్యుతరావు గారు,
నమస్కారం అండి.
ఎలా చేశారు ఏంటనేటువంటిది ఒకసారి మాకు మా రైతు సోదరులకు చెప్తారా?
చెప్తామండి.
చెప్పండి.
నా పేరు కాటేపల్లి అచ్యుతరావు అండి. మేము ఈ మొక్కలు లెంగూడులో తెచ్చామండి, గోద్రేజ్ కంపెనీ వాళ్ళే. వేసి రెండు సంవత్సరాలండి కరెక్ట్గా. ఇప్పుడు వరకే రెండు పంటలు మొక్కజొన్న వేసామండి. ఇక మొక్కజొన్న వేస్తా కుదరదండి. ఇక ఎత్తే గుమ్మడి కానీ లేకపోతే సొర కానీ పెడతామండి ఒక సంవత్సరం. లేకపోతే ఖాళీ వదిలేసి గుడ్లు గట్టా ఏం మేకలు గొర్రెలు రాకోకుండా నీట్గా నీళ్ళు వదులుకుని పాదులు చేసుకుని బలం వేసుకుంటా పెడతామండి.
ఇప్పుడు గోద్రేజ్ కంపెనీ వాళ్ళు ఇచ్చారా మీకు?
గోద్రేజ్ కంపెనీ వాళ్ళు ఇచ్చారండి.
ఎంత పడింది రేట్ అది?
మొక్క నూట తొంభై రెండు రూపాయలు అక్కడ కట్టాం సార్.
ఓకే.
ఒక రూపాయి వేసినందుకు ఇచ్చారు. ఇక్కడికి వచ్చాక పాతి పెట్టినందుకు ట్రాక్టర్లు కానీ పాతి పెట్టినందుకు కానీ ఒక యాభై రూపాయలు అయింది.
అంటే నాకు దీన్ని బట్టి చూసింది ఏంటంటే అక్కడక్కడ కాయలు కనపడటం నేను గమనించా. మీకు మూడో సంవత్సరానికే గట్టిగా కాసేలా కనపడుతున్నాయి.
ఆ మూడో సంవత్సరానికి కొద్ది కొద్దిగా వస్తుంది, బాగా రాపోయినా.
అంటే మీ లెక్కలో కొద్దిగా వచ్చినా కానీ నాకు ఈ ఈ విధంగా చేస్తే కానీ అది ఇంకొంచెం మీరు అనుకున్నట్టుగా మిగతా వాళ్ళ కన్నా మీరు కొంచెం గట్టిగానే కాస్తుంది అనుకుంటున్నా.
మిగతా దానికన్నా మాది పర్వాలేదు, బాగా వస్తుంది.
బాగా వస్తుంది కదా.
ఎకరానికి మూడు టన్నులు వస్తుంది సార్.
నాలుగో సంవత్సరం ఎంత వస్తుంది?
నాలుగో సంవత్సరం వచ్చేవాటికి ఐదు ఆరు వస్తాయి.
ఇక అది అది యావరేజ్ ఎంత దాకా వెళ్తుంది బాగా టాప్గా?
కంటిన్యూ అవుతాయి, పెరుగుతూ ఉంటుంది. బాగా టాప్ వచ్చేపాటికి పన్నెండు టన్నులు పదమూడు టన్నులు అవుతుంది సార్.
ఓ టాప్ అంతేనా? ఓకే. మనకి ఎకరానికి పెట్టుబడి ఎంత అవుద్ది అంటారు స్టార్టింగ్లో?
పెట్టుబడి ఇప్పుడు స్టార్టింగ్లో దీనికంటే ఒక ఎకరానికి ఒక ఈ సంవత్సరం పెరుగుదలను బట్టి ఈ సంవత్సరం ఒక ఇరవై వేలు దాకా అయింది. దగ్గరైతే కాపు గెల్ల చిన్నవి వస్తాయి.
ఓకే, దూరం ఉండాలి, తొమ్మిది మీటర్ల దూరం ఉండాలి.
దూ దూరం ఉన్న తోట గెల ముప్పై కేజీల నుంచి నలభై కేజీల వరకు కూడా ఉంటుంది.
ఓహో, అంటే మినిమం డిస్టెన్సే ఉండాలి, తొమ్మిది మీటర్ల మీరు పెట్టేది.
మేము ఇప్పుడు తొమ్మిది పెట్టా, ఇంకొద్దిగా ఉండా పర్వాలేదు, తొమ్మిది పెడితే గ్యారంటీ బాగుంటుంది,
అయితే మీరు మొట్టమొదటి నుంచే మనం ఇబ్బంది పడలేదు, ఏమీ డబ్బులు రావట్లేదని ఫీలింగ్ లేకుండా మీరు జొన్న వేసారు.
ఇబ్బంది ఏం పడలేదు. లేదు డబ్బులు రావడం ఏంటంటే మామూలుగా ఎకరానికి ఇరవై వేలు ఇది కౌలు మనకి మొక్కజొన్న పంట వాళ్ళు ఇస్తారు.
ఓకే, కౌలుకి ఇస్తే అంటే మీరే వేసుకున్నారు కాబట్టి మీకు బాగుంది అసలు.
ఇబ్బంది లేదు, బాగుంది.
ఇంకా ఈ మొక్క పెరిగిన తర్వాత ఇది పనిచేయదు ఇక.
ఏది పని చేయదు. ఇంకా ముందుకు పెట్టుకుంటే ఏదైనా పాదులు పెడతాం సార్, ఏ గుమ్మడి కానీ సొర్ర కానీ ఇక అంతే, పాకేయి,
ఇది కూరగాయల మొక్కల ఇక అప్పుడు ఇబ్బంది లేదు. అంటే పైకి లేచే మొక్కలు ఏం పెట్టకూడదు,
ఇక ఇబ్బంది లేదు. ఆ పైకి లేసే మొక్కలు ఏం పెట్టకూడదు, మొత్తం నేల మీద పాకే బాగుంటుంది.
బాగుంటుంది. అట్లా ఎన్నాళ్ళని పెట్టుకోవచ్చా?
ఎన్నాలా లేదు, ఇంకొక సంవత్సరమే తర్వాత కలిసిపోతుంది సార్.
ఇక నీకు
ఆరో సంవత్సరం వచ్చాక దీంట్లో అసలు ఏమి చేస్తా కుదరదు, ఆ వదిలేయటమే.
ఇంకా అలా వదిలేయటమే. ఇక్కడ సుమారుగా అందరూ అదే వేస్తున్నారా?
ఆ ఎక్కువ భాగం పామాయిల్ వేసేస్తున్నారండి.
ఈ సంవత్సరం బాగుంది కదా.
రేటు కూడా బాగుంది కదా.
పంతొమ్మిది వేల ఇప్పుడు ఇప్పుడు పంతొమ్మిది వేల ఆరు వందలు ఉంది సార్.
ఓ మంచి రేటు ఉంది కదా, తగ్గుతూ ఉంటుందా ఇది?
మంచి రేటు ఉంది టన్ను. తగ్గుతూ ఉంటుంది సార్.
ఎంత దాకా వెళ్తుంది?
ఇక మినిమం మనం చెప్పటం పదహారు వేలు స్టాండర్డ్ అవుద్ది అంటున్నారు.
పదహారానికి నష్టం లేదుగా.
నష్టం లేదు, మాకు పదివేలు కూడా నడిచి
ఇప్పుడు మీరు పండించి ఇది వేసి వేసారు కదా ఖర్చు అంతా, ఈ ఖర్చు వచ్చేసింది. ఇక మనకి పూర్తిగా ఇక లాభమేరా బాబు, ఇంట్లో కూర్చున్నా కానీ డబ్బులు వస్తాయి అనే పరిస్థితి ఎప్పుడు వస్తుంది మీకు? ఎన్ని సంవత్సరాలకు వస్తుంది?
ఏ ఐదో సంవత్సరం నుంచి వచ్చేస్తా సార్.
ఇంకంతేనా? ఐదో సంవత్సరం నుంచి మీరు రూపాయి పెట్టుబడి పెట్టకుండా,
రూపాయి అంటే దానికి వేసే మందులు వేయాలి, ఇక మందులే వేసేది.
అయితే మనం ఐదేళ్ళు నుంచి ఎరువుల మీదే కొంచెం మనం పెట్టుకోవాలి.
ఎక్కువ ఎరువు పోసిన తోట ఎరువు పోసినట్టే ఉంటుంది సార్ మందు కన్నా. ఎకరానికి రెండు టిప్పులు పోసినా సరిపోద్ది ఎరువు.
ఏముందు ఏ మన పెంటపోగు దొరుకుతుంది ఇక్కడ మీకు?
పెంటపోగు ఐదు వేలు అవుద్దండి.
ఉందా అసలు అందరికీ?
ఉందండి, దొరుకుద్ది.
అంటే జనరల్గా ఈ పశు సంపద తగ్గిపోతుంది కదా,
తగ్గిపోయినా లేకపోతే ఇక కోళ్ళ ఎరువు పోసుకోవటం. ఏ వేడి అయినా లాగుద్ది, మా నేలకు బాగా లాగుద్ది.
కోళ్ళెరువు వేడి కదా.
ఏ నీరు తక్కువ ఉండోళ్ళు పోయిరు.
ఓకే, అంటే ఈ ఎరువులు మామూలు కెమికల్ రసాయన ఎరువుల కన్నా ఇది బెటర్.
అది ఇది బెటరు. ఇది అయినా రసాయన ఎరువులు పెద్ద పడవు సార్. కత్తి ఒక అరకట్ట యూరియా, రెండు కట్టలు సూపరు అవి చెట్టుకు రెండు కేజీలని వేస్తాం, బాసరం ఒక కట్టని.
ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి చూస్తారేమన్నా?
వస్తారండి, కోతకు కూడా కౌలుకు తీసుకుంటారు వాళ్ళు.
వచ్చి తీసుకెళ్ళిపోతారు
వాళ్ళే మన కిరాయి టన్నుకి వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు కటింగ్ చేస్తారు.
నిజంగా? అంటే
ఎక్కువ భూమి ఉండే వాళ్ళకి ఇది చాలా మంచి వ్యవసాయం అండి.
రైతులకి మీరు సలహా ఏంటి?
ఎక్కువ భాగం జాగ్రత్త చేసుకుని ప్లాట్ చక్కగా ఉంటే పామాయిలే కరెక్ట్ అండి.
మరి నీళ్ళు నిల్వ ఉంటే పామాయిల్ ఉంటుందా?
నీళ్ళు అంటే ఒకసారి రెండు సార్లు నిలవండా ఏమవదు, మొక్క చావదు గ్యారంటీగా.
ఓకే, ఏ వయసులో అయితే చావదంటారు?
ఏ వయసులోనూ చావదండి. చిన్న మొక్క కూడా ఒక ఆరు నెలలు దాటే చావదు,
ఆరు నెలలకి జాగ్రత్త కాపాడుకుంటే సెట్ అయిపోద్ది.
చెట్టు అయిపోద్ది.
సో అన్ని రకాలుగా కూడా మీరు పామాయిల్ అనేటువంటిది చాలా లాభదాయకమైనటువంటి పంట.
దీనికి ఒక రె ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మాత్రం దీనికి మనం ఎప్పటికప్పుడు చిన్న మొక్కలప్పుడు గులుకులు వేసుకుంటాం. పురుగు పడి మొవ్వు పోద్ది, మళ్ళీ మొవ్వు వస్తుంది.
ఓకే,
ఆ మొవ్వు వచ్చిన దానికన్నా ఈ మొవ్వు ఉంటేనే మంచిదిగా, తొందరగా వచ్చేస్తుందిగా.
ఫస్ట్ మావు అదే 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 అంటే చచ్చిపోయి రావటం కన్నా
అది చచ్చిపోయి పక్కన వస్తుంది, దానికన్నా ఇది ఇది ఉంటేనే మంచిది, తొందరగా కాపు వస్తుంది.
అంటే ఇది నలభై సంవత్సరాల పంట కాబట్టి ఒక ఐదు సంవత్సరాలు మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటే అసలు మీ ఇంకా ఎక్కడున్నా కానీ వాళ్ళే కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళటము, అకౌంట్ డబ్బులు పట్టుకోవడం జరుగుతూ ఉంటుంది.
చూసుకుంటే ఇక తర్వాత వాళ్ళే ఆ డబ్బులు పడిపోతే సరిపోతుంది.
అంటే ఒక నాలుగేళ్ళు పెట్టుబడి పెట్టుకుంటే సరిపోద్ది.
పెట్టుకుంటే పెట్టుకుంటే సరిపోతుంది. ఎకరానికి కొంచెం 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 చేసుకుంటే.
ఇంకా కొంచెం కొంచెం మందు వేసుకుంటే కొంచెం నీరు కూడా మీకు అవకాశం ఉంది కాబట్టి, నీరు పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి చాలా చక్కగా ఉంది, బాగా చేశారు.